ఇరవై ఎనిమిదవ తేదీన ప్రతిజ్ఞా దినం పాటించాలని పిలిపి జరిగింది ఈ ప్రతిజ్ఞాదినం ప్రధాన ఉద్దేశం ఏమంటే రెండు వేల సంవత్సరంలో ఉమ్మడి రాష్ట్రంలో ఆగస్టు ఇరవై ఎనిమిదిన అప్పుడంటే ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు విద్యుత్ చార్జీలు ఫలితంగా ప్రజలపైన భారాలు వేస్తే దానికి వ్యతిరేకంగా ఆగస్టు ఇరవై ఇరవై ఎనిమిదవ తేదీన పెద్ద ఎత్తున ప్రజలు మరి హైదరాబాద్ చేరుకుని నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది మరి అయితే అప్పుడు ముఖ్యమంత్రి ఈ ప్రజల పైన నిర్దాక్షణంగా బసిరాబాద్లోన కాల్పులు జరిపితే విష్ణువర్ధన్ రెడ్డి రామకృష్ణ బాల్సా అనే వామపక్ష కార్యకర్తలు ముగ్గురు కార్యకర్తలు చనిపోవడం జరిగింది మరి ఈ వారికి వారిని ఈరోజు స్మరిస్తూ వారి పోరాటాన్ని వృధా కానివ్వమని వారి వారి ఆశయాలు ముందు కొనసాగిస్తామని ఈరోజు ప్రతిజ్ఞ చేస్తున్నాము సోదరులరా ఈరోజు రాష్ట్రంలో కూడా మరి ముఖ్యమంత్రి మరి ఈ రోజు ఛార్జీల పేరుతోన మరి స్మార్ట్ మీటర్ల పేరుతోన పేరుతోన మరి పెద్ద ఎత్తున భారాలు వేస్తున్నారు అంతేకాదు మరి ఎన్నికల సందర్భంగా సూపర్ సిక్స్ పథకాలు చెప్పారు మరి అవి కూడా సక్రమంగా అమలు చేయడం లేదు అదే విధంగా మరి ఆటో కార్మికులకు ఆర్థిక సహాయం చేస్తామని చెప్పడం జరిగింది కానీ ఇంతవరకు ఇలాంటి చేయలేదు అదే విధంగా పరిశ్రమల పేరుతోన రెండు పంటలు పండేటువంటి ప్రభుత్వ భూములు కూడా మరి ఈరోజు కారు చౌకగా మరి తీసుకుంటున్నారు ఏమన్నా అని చెప్తే అభివృద్ధి అని చెప్తున్నారు మరి మేమైతే ఈ ప్రభుత్వాన్ని అడగదలుచుకున్నాము మరి ఇప్పటి వరకు రైతుల నుండి సేకరించిన భూమి అంతా పరిశ్రమలు పెట్టిందంతా మరి ప్రజలకు మరి నిరుద్యోగులకు ఉపాధి వచ్చిందంతా లెక్క తెలుసుమని అడుగుతున్నాము కాబట్టి పరిశ్రమల పేరు భూము రైతుల భూములు లాక్కొని ఈరోజు మరి రియల్ ఎస్టేట్ వ్యాపారం దందా చేస్తోంది ప్రభుత్వము కాబట్టి ఎక్కడ లేదు వ్యవసాయ రంగాన్ని పూర్తిగా విస్మరిస్తుంది రైతులు ఈరోజు గిట్టుబాటు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు రైతులు ఆదుకోవాల్సిన ప్రభుత్వము ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు కాబట్టి ప్రభుత్వము అనుసరించినటువంటి విధానాలకు వ్యతిరేకంగా మరి ప్రతిజ్ఞ అంటే బసరాబాక్ విద్యుత్ పోరాటం సాక్షిగా మేము తెలియజేసుకుంటున్నాము ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము మీరు ఏవైతే ప్రజలకు ఇచ్చిన హామీలు రైతులకు ఇచ్చిన హామీలు యుద్ధ ప్రాతిపదికంగా పరిష్కరించకపోతే రాబోయే కాలంలోన అన్ని రాజకీయ పార్టీలు కలుపుకుని పెద్ద ఎత్తున మరో పోరాటాన్ని నిర్వహిస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాము అట్లాగే రానున్న కాలంలో మరి ప్రభుత్వం అయితే సిటీ ఒప్పందము ఒప్పందం చేసుకుని ప్రతి ఇంటికి స్మార్ట్ మీటర్లు పెట్టడానికి మరి ప్రభుత్వం సిద్ధమైంది ఆల్రెడీగా మరి చిన్న వ్యాపారస్తులకు ఆల్రెడీగా మీటర్లు పెడతా ఉన్నారు అంటే ఇల్లు కూడా పెట్టడానికి ప్రభుత్వం సిద్ధమైంది అంతేకాదు వ్యవసాయ బోర్లు కూడా మరి మీటర్లు పెట్టిస్తే మరి పంటలు పండించుకునే పరిస్థితి ఉండదు మీటర్లు పెడితే ముందుగానే రీఛార్జ్ చేసుకోవాలి తర్వాత మనమైతే ఒకటో తారీఖు నుంచి ముప్పై తేదీ లోపల ఎప్పుడైతే ఏదో ఏ రోజైతే డబ్బులు ఉంటా ఆ రోజు మనము మనం చెల్లిస్తాము కానీ ఆ అసిష్టం ఉండదు రానున్న కాలంలో మనం ముందుగానే సెల్ ఫోన్కి రీఛార్జ్ చేసుకున్నంత చేసుకోవాలా అలాంటిది చాలా ఇబ్బందికరంగా ప్రజలకు భారాలు పడుతున్నాయి కాబట్టి ఈ ఒప్పందాన్ని రద్దు చేసుకుని అది ఖచ్చితమే ప్రభుత్వము యథావిధగా పాత విధానాన్ని కొనసాగించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ కార్యక్రమానికి వచ్చిన వాటి రైతులు మరి ఆటో కార్మికులు వామపంచ నాయకులకు మరి పేరు పైన అందరికీ పార్టీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని ఇద్దరితో ముగిస్తున్నాం ಆರ್ಥಿಕ ಸಹಾಯ ಆಟೋ ಕಾರ್ಮಿಕ ಆರ್ಥಿಕ ಸಹಾಯ ರೈತರ ಸಮಸ್ಯೆ ಉಪಸಂಹರಿಚೂ ಚಾರ್ಜಿ సమర్పించాలి టూ ఆఫ్ ఛార్జీలను సెకి రద్దు చేయాలి సెకి ఒప్పందాన్ని రద్దు చేయాలి రద్దు చేయాలి సెకి ఒప్పందాన్ని వామపక్షాల ఐక్యత వామపక్షాల ఐక్యత రాష్ట్ర వ్యాప్తంగా వామపక్ష పార్టీ పిలుపు మేరకు గత రెండు వేల సంవత్సరంలోన హైదరాబాద్లో జరిగిన సంఘటనకు చాలామంది కాల్పుల వల్ల జరగడం జరిగింది వాళ్ళకి ఈరోజు ప్రతిక్రమ చేయాల్సినందుగా వాపయడం జరిగింది ఈ సంబంధమైన మనం అందరం ఈరోజు ప్రతిజ్ఞ చేయాల్సిందిగా కోరుతున్నాం వ్యతిరేకంగా పాటిస్తున్నాము ఉద్యమ అమరవీరులారా ఉమ్మడి రాష్ట్రంలో ప్రపంచ బ్యాంక్ ఆదేశిత ప్రభుత్వ విధానాల వ్యతిరేక పోరాటంలో ప్రజల కోసం అణపాయంగా రాణాలనిపించిన మీకు మా విప్లవ జోహార్లు త్యాగాలను అదా కానివ్వం మీరు చూపిన సమర్శీల బాటలో రాష్ట్రంలో ప్రస్తుత ప్రభుత్వము కొనసాగిస్తున్న మోదీ అదాని అనుకూల విద్యుత్ సంస్కరణలు పెంచిన విద్యుత్ ఛార్జీలు స్వప్ ఛార్జీలు స్మార్ట్ మీటర్లు తదితర ప్రజా వ్యతిరేక విధానాలపై పోరాడతామని ప్రతిజ్ఞ చేస్తున్నాము జోహార్ కామ్రేడ్ రామకృష్ణ జోహార్ కామ్రేడ్ విష్ణువర్ధన్ రెడ్డి జోహార్ కామ్రేడ్ బాలస్వామి ஆகஸ்ட் இரவத்தேகின